నమస్తే అండి, నా పేరు రోహిణి, మా బాబు పేరు వేద్ మిహిర్. మేము అలా సరదాగా అలా తిరగడానికి వచ్చాము. వస్తుంటే సడన్ గా ఇక్కడ ఏదో దొరికింది, ఇది కనిపించింది. ఇక్కడ ఆపి లోపలికి వస్తే ఒక టెంపుల్ అన్నారు, అయోధ్య రామ మందిరం అన్నారు. చూస్తే చాలా బాగుంది. లోపల ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఎలా ఉంటుందో ఏంటో అని ఊరికే అలా వెళ్ళాము. వెళ్ళంగానే ఇలా రాముడు, బాలరాముడి ఐడల్ కనిపించింది. అదైతే అసలు చాలా అంటే అది ఒక షాక్ లాగా అనిపించింది చూసిన వెంటనే, ఇదేంటి ఇంత బాగుంది అని చెప్పి అలా దగ్గరికి వెళ్ళి చూసి ఇంకా ఆటోమేటిక్ గా మా బాబు అయితే ఇలా దండం పెట్టేసుకొని కుంకుమ అంతా కూడా పెట్టేసుకున్నాడు. చాలా బాగుంది ఆ లోపల డిజైన్. మీరు లోపలికి వెళ్ళిన తర్వాత ఇలా పైకి చూడండి, ఆ డిజైన్ అయితే చాలా హైలైట్. అది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో చేశారు. అది మనకి ముట్టుకుంటే కానీ మనకు అర్థం కాదు. చాలా బాగుంది. అందరము ఇప్పుడు మనం అయోధ్య వెళ్ళలేము, సో ఇక్కడికి వచ్చి మనకి దర్శనం అయినట్టు ఉంటది, ఈ వెదర్ ఎంజాయ్ చేసినట్టు ఉంటది, అండ్ ఒక చాలా ప్లెజెంట్ ఫీలింగ్ గా కూడా ఉంది. ఇంకా ఇలాంటి యాక్టివిటీస్ కానీ ఇలాంటి ఏదైనా సరదాగా బయటకు వచ్చి ఏదైనా చేయాలన్నా టూరిజం స్పాట్స్ పెద్ద లేవు వైజాగ్ లో. ఇది this is the one of the best spot. ఇప్పుడు ఇలాంటివి ఇంకా ఇంకా వీళ్ళ ఈ ఆర్గనైజేషన్ వాళ్ళే పెట్టినా బాగుంటది. ఈ అయోధ్య రామ మందిరం లేదా ఇంకా ఎక్కడైనా వేరే ఏమైనా ఫేమస్ టెంపుల్స్ సెట్స్ వేసినా కూడా I think everybody will come, and all religions, anybody can come to get the feel of that. So అందరినీ వచ్చి ఒకసారి చూస్తే, నేను చెప్తాం కన్నా మీ ఓన్ ఎక్స్పీరియన్స్ చేస్తే మీకు అర్థమవుతుంది. అండ్ ఇక్కడ స్పేస్ కూడా చాలా బాగుంది, పిల్లలు ఆడుకోవడానికి కానీ స్టాల్స్ కూడా పెడుతున్నారు. సో ఒక 4-5 అవర్స్ స్పెండ్ చేయొచ్చు ఈజీగా ఇక్కడ జస్ట్. అండ్ బీచ్ పక్కనే ఉంది, సో కొంచెం అలా రిలాక్స్ అవుతూ అలా స్పెండ్ చేయొచ్చు.
రామ్ రామ్ రామ్. ఈ రోజు హనుమత్ జయంతి సందర్భంగా ఈ వీక్షిస్తున్న మహా టీవీ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ హనుమత్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజు మా పెళ్లి రోజు సందర్భంగా మేము సింహాచలం స్వామి దర్శనం చేసుకుని, అలాగే మన ఋషికొండ స్వామి దర్శనం చేసుకుని, వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని, ఈ విధంగా ఈ రోజు ఇక్కడ మన బీచ్ రోడ్ ఆర్కే బీచ్ దగ్గరలో ఈ అయోధ్య నిర్మాణ ఓపెనింగ్ అని తెలుసుకుని వచ్చామండి. నిజంగా చాలా అద్భుతం. ఈ రావడం మాకు ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. ఎందుకంటే రీసెంట్ మేము కుంభమేళా వెళ్ళాము. కుంభమేళాలో అయోధ్య దర్శనం చేసుకున్న ఫీలింగ్ ఇక్కడ మాకు కలిగింది. యాజ్ it is గా లోపల స్వామి విగ్రహం కూడా, అలాగే బలరాముని విగ్రహం కూడా యథార్థంగా ఉంది. బయట కూడా ఆ గృహ మన దేవాలయం నమూనా అంతా ఎక్సలెంట్, చాలా బాగుందండి. ఇది విశాఖ వాసులు చూసి ధరించాలి, దీన్ని అనుభూతి పొందాలని మరొకసారి ఈ టీవీ వాళ్ళ, అలాగే ఈ విశాఖ వాసులు ఈ అవకాశాన్ని వినియోగించుకొని అందరూ దర్శించుకోవాలని, ఇలాగే ఇది ఏర్పడిన కమిటీ సభ్యులకి ఒక్కొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, విశాఖలో ఈ గవర్నమెంట్ ప్రభుత్వం మారిన తర్వాత కొత్త కొత్త కార్యక్రమాలు చేస్తూ రీసెంట్లీ వినాయకుడి విగ్రహం చాలా బాగా చేశారు. అలాగే మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇది కూడా అందులో ఒక భాగం అయినందుకు చాలా సంతోషిస్తున్నాను. ఇంకా మంచి కార్యక్రమాలు ఈ కూటమి ప్రభుత్వం చేయాలని కోరుకుంటూ, విశాఖ నగరానికి వన్నె తెస్తూ మంచి పేరు ప్రఖ్యాతులు తేవాలని కూటమి ప్రభుత్వానికి.